ఓ పెద్ద సినిమా ఆదిపురుష్, ఓ చిన్న సినిమా హనుమాన్. అసలు ఈ రెండు సినిమాల బడ్జెట్కు సంబంధమే లేదు. కానీ అవుట్పుట్ విషయంలో మాత్రం కంపారిజన్స్ ఉన్నాయి. దీంతో మరోసారి ఆదిపురుష్ను ఆడేసుకుంటున్నారు. ఆదిపురుష్ వర్సెస్ హనుమాన్, ఇప్పుడు ఎందుకు ఈ రచ్చ అనుకుంటున్నారా? కానీ నేటిజన్స్ వదిలేలా లేరుగా. హనుమాన్ సినిమాను ఆదిపురుష్తో పోల్చడం టీజర్తోనే మొదలైంది. ఆదిపురుష్ టీజర్ వచ్చిన తరువాత హనుమాన్ టీజర్ బయటకు వచ్చింది. ఈ రెండు టీజర్లలోని గ్రాఫిక్స్ చూసాక ఆదిపురుష్పై ఓ రేంజ్లో ట్రోలింగ్ జరిగింది. దాన్నే నిజం చేస్తూ బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టేసింది ఆదిపురుష్. ఐదారు వందల కోట్ల బడ్జెట్ ఇస్తే సినిమాను ఇంత దారుణంగా తీస్తావా, ప్రభాస్ క్రేజ్ను వాడుకోలేకపోయాడు అంటూ దర్శకుడు ఓం రౌత్కు చుక్కలు చూపించారు. ఇక ఇప్పుడు హనుమాన్ రిలీజ్ అవ్వడం, సినిమాకు హిట్ టాక్ రావడం, గ్రాఫిక్స్ విషయంలో బడ్జెట్కు మించిన అవుట్పుట్ ఉండడంతో మరోసారి ఆదిపురుష్ డైరెక్టర్ను ఆడుకుంటున్నారు. హనుమాన్ సినిమాకు మేకర్స్ ఖర్చు పెట్టింది మహా అయితే ఇరవై కోట్లకు అటు ఇటుగా ఉంటుంది. కానీ అవుట్పుట్ మాత్రం వంద కోట్లకు పైగా ఉంది. ఇంత తక్కువ బడ్జెట్తో అంత క్వాలిటీని ఎలా రాబట్టాడో om raut తెలుసుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. సినిమా అంటే ఇలా తీయాలి, ఆదిపురుష్ సినిమాను prasanth varma తీయాల్సిందని ట్రోల్స్ చేస్తున్నారు. హనుమాన్ సినిమా చూసిన తెలుగు ఆడియన్స్ అసలు ఆదిపురుష్తో పోలికే వద్దంటున్నారు. ఆ ఎలిమినేషన్స్, బీజిఎం, క్లైమాక్స్ అదిరిపోయాయని సంక్రాంతికి పర్ఫెక్ట్ ఫ్యామిలీ సినిమా అంటూ హనుమాన్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఆదిపురుష్ సినిమా బాక్సాఫీస్ దగ్గర నాలుగు వందల కోట్లు కూడా వసూలు చేయలేకపోయింది. కానీ హనుమాన్ మాత్రం ఆదిపురుష్ కలెక్షన్స్ను బీట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు. ఏదేమైనా ఓం రౌత్ని మాత్రం మరోసారి ఆడేసుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.